Hi friends, good evening అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా రెండు రోజుల నుంచి అయితే మా సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయి. ఇంకా వే సాయంత్రం పిల్లలు వచ్చేసరికి అయితే జీరా రైస్ అయితే చేస్తున్నా. వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా ఏదైనా స్కూల్ నుంచి వచ్చేసరికి, ఇలా వర్షం పడేటప్పుడైనా ఏదైనా, అందుకని చెప్పి పిల్లలు వస్తారని జీరా రైస్ అయితే చేస్తున్నాను. ఇందులో నెయ్యి అయితే వేసి పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి అయితే ఫ్రై చేసుకుని, అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా అన్నం ఉడికించిన అన్నం అని ఉప్పు వేసుకుని కలిపేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని బాగా నెయ్యిలో అనేది ఈ రైస్ నెయ్యి ఫ్లేవర్ మొత్తం రైస్కి పట్టి చాలా బాగుంటుందండి టేస్ట్గా. మనమైతే ఎక్కువ మసాలాలు కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదు. ధనియాల పౌడర్ అయితే కొంచెం వేసాను నేను. ఇంకా అంతే అండి. కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటామే. ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ నెయ్యిలో రైస్ ఫ్లేవరు, జీలకర్ర నెయ్యిలో ఫ్రై అయిన ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.